రోజు మన పడక గదిలో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అది చూసి మన బిడ్డలు కూడా మనతో పాటు ఏకీభవిస్తారు. కానీ చాలామంది ఇంట్లో ప్రార్థన ఉండదండి, కుటుంబ ప్రార్థన ఉండదు. అవునా కదా? ప్రతిదానికి టైం ఉంటుంది మనకి, ప్రతిదానికి టైం ఉంటుంది. కానీ ప్రార్థనకు మాత్రం మనకి టైం ఉండదు. వాక్యం చదవడానికి మాత్రం మనకి టైం ఉండదు. ప్రతిదానికి టైం ఉంటుంది. టీవీ చూడడానికి టైం ఉంటుంది, బయట తిరగడానికి టైం ఉంటుంది, సినిమా చూడడానికి టైం ఉంటుంది, ప్రతిదానికి టైం ఉంటుంది. కానీ ప్రార్థనకి మన జీవితంలో సరైన టైము మనం కేటాయించం. ఈరోజు ఆ ప్రార్థన లేకపోవడం వల్లే మన కుటుంబాల్లో సమస్యలండి, మన కుటుంబాల్లో ఇబ్బందులు. ఈరోజు ఆ ప్రార్థన అనే ధూపం మన ఇంట్లో ప్రతిరోజు వెలిగించబడితే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా దేవుడు వాటిని కొట్టివేస్తాడు, సరిచేస్తాడు. కానీ ఈరోజు మన కుటుంబాల్లో ఏం కరువైపోయిందంటే ప్రార్థన కరువైపోయింది, వాక్యం కరువైపోయింది.